భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తల్లిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ మేరకు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి బీజేపీ నాయకులు ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులకు బీజేపీ నాయకులకు మధ్య తోపులాట కూడా జరిగింది. ఈ సందర్భంగా శంకర్ బాబు మాట్లాడుతూ బీహార్లో ఓటర్ అధికార్ యాత్రలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ సమక్షంలో ప్రధాని నరేంద్ర మోదీ దూషణలు చేయడం సిగ్గుచేటని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎక్కడ పాలుపోక ఓట్ చోరీ అని యాత్రలు చేస్తుందని ఎద్దేవా చేశారు. భారత రాజ్యాంగానికి లోబడి ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేసి దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పడుతుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు మింగుడు పట్టం లేదన్నారు. రాజకీయంలో విమర్శ ప్రతి విమర్శ ఉండాలి తప్ప ఈ రకంగా చనిపోయిన తల్లిని దూషణలు చేయడం సరికాదన్నారు. వెంటనే రాహుల్ గాంధీ నరేంద్ర మోదీకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ప్రతిపక్ష నాయకుడైనటువంటి భారతదేశ ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ ఖాన్ గాంధీ అని మేము మనము సంబోధిస్తాం. ఎందుకంటే అతని ఖాందాన్. ఒకటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తల్లి ఒక నిరుపేద నుంచి వచ్చినటువంటి ఆమె తన కుటుంబాన్ని, తన కొడుకులను ఒక సంస్కారవంతంగా పెంచి పోషించి
मारुति 2 एकल 2 एकल
అందువలనే ఆయన ఈరోజు 11 సంవత్సరాల పైబడి భారత ప్రధానమంత్రిగా నిలదొక్కుని ఉంటాడు. కన్నుగుడ్డుతోటి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రిని అవమానపరుస్తుంది. అలాగే దేశంలో బయట దేశంలో పోయి ఈ దేశాన్ని ఒకసారేమో హిందూ ముస్లింలకు రక్షణ లేదంటాడు, ఒకసారి సిక్కులకు తలపాగా పెట్టుకుంటే వాళ్ళ బ్రతుకుతెరువు లేదంటాడు, వాళ్ళకు అభద్రతా భావం అంటాడు. మూడోది బయట దేశంలో పోయి ఈ దేశం గౌరవాన్ని కించపరిచేటువంటి ఒక నీచుడు, నికృష్టుడు ఈ దేశంలో ప్రధానమంత్రికి అర్హుడు కాదు రాహుల్ ఖాన్.
తీరుకుంటారు.
దీన్ని మేము ఖండిస్తున్నాము. బేషరతుగా Rahul Khan Narendra మోడీకి క్షమాపణ చెప్పాలి అని కోరుతాను.
4K 60 FPS video.
బీహార్ ఎన్నికల్లో భాగంగా ఎన్నికల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే సభ నిర్వహిస్తారో ఆ సభలో కాంగ్రెస్ నాయకులు కొందరు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి మాతృమూర్తిపై దూషణలు చేసి అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో మరి రాహుల్ గాంధీ గారి దిష్టిబొమ్మ దగ్ధానికి ప్రయత్నించిన సందర్భంలో మరి పోలీసులు దాన్ని అడ్డుకోవడం జరిగింది.
नहीं नहीं।
మరి ఈ రకంగా మేము నిరసన తెలిపి ఏదైతే రాహుల్ గాంధీ గారు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేత ఒక దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మాతృమూర్తిపై ఏదైతే దూషణలు అనుచిత వ్యాఖ్యలు చేసిర్రో దాన్ని భారతీయ జనతా పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశంలో మరి అత్యున్నత స్థాయి పదవిలో ఉన్న ఒక అగ్రనాయకుని పట్టుకొని వారి తల్లి మరి మరణించడం జరిగింది. మరణించిన తల్లిని కూడా మరి ఈరోజు వారిని సంబోధిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది ఇది సిగ్గుచేటు. ఇది కాంగ్రెస్ పార్టీకే వర్తిస్తుంది. ఈరోజు దేశవ్యాప్తంగా మరి ప్రజలందరూ ఇచ్చిన, ప్రజలు ఇంత బుద్ధి చెప్పినా కేవలం 99 సీట్లలోనే మీరు ఉండాలి. ఈ 50 సంవత్సరాలు దేశమును పరిపాలించి ఏం చేసిర్రు, ఈ ప్రజలకు, పేద ప్రజలకు ఏం చేసిర్రు అని చెప్పి ప్రజలు గుర్తించి ఈరోజు పెద్ద ఎత్తున మూడోసారి మరి నరేంద్ర మోడీ గారిని అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. ఈరోజు ఎక్కడా కూడా నరేంద్ర మోడీ గారు ఎవరిని కూడా తిట్టకుండా, ప్రతిపక్షాలను ఏమనకుండా ఈరోజు వారి పాత్ర కూడా ఈ దేశంలో ఉండాలి. వాళ్ళు కూడా స్వేచ్ఛాభావంగా, స్వేచ్ఛ భావ ప్రకటనలతోని రాజ్యాంగంలో అందరూ సమాన హక్కులతోని ఉండాలనే ఒక గొప్ప సంకల్పంతోని ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. కానీ ఈరోజు ఏది దొరకకపోతే కుక్కకు కక్క ఏదో బొక్క దొరికినట్టు ఈరోజు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఓట్ చోరీ అనే ఒక కొత్త నినాదంతో ఈరోజు వాళ్ళు 3 రాష్ట్రాలలో గెలిచిర్రు. ఆ ఓటు చోరీ మరి ఆ రాష్ట్రాలలో కూడా అయ్యి ఈరోజు మీరు గద్దెనెక్కిర్రా అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 68 సీట్లు మీకు ఇక్కడ ప్రజలు ఇచ్చిర్రు కదా, మరి వాళ్ళందరూ దొంగోట్లేస్తేనే ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిర్రా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఈరోజు మరి కరీంనగర్ ప్రాంతంలో పర్యటిస్తున్న సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మరి మా ఎంపీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఓట్ చోరీ జరుగుతూనే ఈరోజు కరీంనగర్ పార్లమెంటు మరి స్థానంలో బండి సంజయ్ గారు గెలిచిరని చెప్పేసి ఒక అభద్రతా భావంతో తప్పుడు ప్రచారాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. అక్కడ ఏదైతే అభద్రతా భావంతో రాహుల్ గాంధీ ఉన్నాడో ఇక్కడి నాయకత్వం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు వారి పార్టీ మొత్తం అభద్రతా భావంతో ఈరోజు ఉన్నదని చెప్పడానికి తప్పకదు. ఈరోజు ఓటు చోరీ అంటే ఎట్లా జరిగింది, ఓటు చోరీ ఎట్లా గెలిచిర్రు మీరు తెలంగాణలో అని చెప్పేసి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మీరు కూడా దొంగోట్లు వస్తేనే గెలిచిర్రా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ కల్లిబొల్లి మాటల్లో ఇవన్నీ బంద్ చేసి చక్కగా మీరు ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చిర్రో 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ మరి మోసం చేసిర్రు. అదంతా ప్రజలు.